హలో అండి, సిటీలో ఉండి పల్లె వాతావరణాన్ని మిస్ అయ్యే వాళ్ళందరికీ కూడా ఈ వీడియో బాగా నచ్చుతుంది. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మంచి పల్లె వాతావరణంలో ఎంతో ఆహ్లాదకరమైన ప్రదేశంలో ఉండే నేను రోజు నేను చేసుకునే పనులు ఏంటనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఇది నా సాయంత్రం పూట నా రొటీన్ అనమాట. రోజు నేను మూడింటికే పని అయితే స్టార్ట్ చేస్తానండి. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళని చూసుకుంటూ ఇంట్లో పని చేసుకుంటూ నిదానంగా ఉంటుంది కాబట్టి నేనైతే మూడింటికే నా వర్క్ అయితే స్టార్ట్ చేస్తాను. మా ఇల్లు చిన్నదైనా సరే బయట చాలా విశాలంగా ఓపెన్ ప్లేస్ అయితే ఎక్కువ ఉంటుందండి. అది ఊడ్చే లోపలే నాకు మినిమం అరగంట టైం అయితే పడుతుంది. నాకు ఇంటి చుట్టూ పూల మొక్కలు పెంచుకోవడం అంటే చాలా ఇష్టం అండి. కానీ ఓపెన్ ప్లేస్ అయినందువల్ల ఎక్కువగా మేకలు గేదెలు వస్తూ ఉండి అవన్నీ తినేస్తూ ఉంటాయి. అయినా కూడా నాకు ఉన్న దాంట్లోనే చిన్న చిన్న పూల మొక్కలను అయితే పెంచుకుంటున్నాను. ఇంటి ముందు కళ్ళాపు చల్లకపోతే దుమ్మంతా ఇంట్లోకే వస్తుందండి. అందుకని దాదాపుగా రెండు మూడు రోజులైంది కళ్ళాపు చల్లి. ఇప్పుడైతే సాయంత్రం పూట కళ్ళాపు చల్లుతున్నాను. ఉదయం పూట అయితే చలి ఎక్కువగా ఉండడం వల్ల చలిలో కష్టంగా ఉంది కాబట్టి ఇక నుంచి సాయంత్రం పూటకైతే ఈ పనిని మార్చుకున్నాను. ఊడవడానికి అరగంట, కళ్ళాపు చల్లడానికి అరగంట, సో నా ఊడ్చి కళ్ళాపు చల్లడానికి ఒక గంట టైం అయితే అయిపోతుంది. మధ్య మధ్యలో పిల్లలు సతాయిస్తారు కాబట్టి వాళ్ళని కూడా చూసుకోవాలి. మామూలుగా అయితే కళ్ళాపు ఎందుకు చల్లుతారంటే నాకు తెలిసిందే మీకు చెప్తాను. చీడాపీడ రాకుండా, అలాగే పాములు కానీ తేళ్ళు కానీ ఇవి ఎక్కువగా రాకుండా కళ్ళాపు ఈ కళ్ళాపు వాసనకి అవి రాకుండా ఉంటాయంట. మనం పెద్దవాళ్ళు చెప్పిన మాట అన్నమాట ఇది. మాదంతా ఓపెన్ ప్లేస్ కాబట్టి వారానికి రెండు మూడు సార్లు ఖచ్చితంగా చల్లాల్సిందే. ఏ పని చేయాలన్నా ఫస్ట్ ఓపిక చాలా అవసరం, లేకుంటే ఏది చేయలేము. ఇది చల్లాలంటే నా నడుములు పోతాయి, అయినా కూడా తప్పదు. మాకు ఇంటి చుట్టూ చాలా పీస్ఫుల్గా హాయిగా ఉంటుందండి. ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు, ఎటువంటి వెహికల్ సౌండ్ హడావుడి అయితే ఉండదు. చుట్టంతా కూడా చెట్లతో, అలాగే పక్కనే కాలువ కట్టు కూడా ఉంటుందన్నమాట. మాది చివరి ఇల్లు. సో మాకైతే చాలా ఆహ్లాదంగా ఉంటుంది ఇక్కడ. మా పాప అయితే నాది ఎప్పుడు చల్లడం అయిపోయిందా, ఎప్పుడు ముగ్గేద్దామా అని రెడీగా నుంచొని ఉంది. మధ్య మధ్యలో అడుగుతుంది అయిపోయిందా అయిపోయిందా అని. అంటే తను మన లాస్ట్ ఇయర్ మేము కొన్ని రంగులు అయితే కొనుక్కున్నాం అనమాట న్యూ ఇయర్కి అనేసి, అవి ఇంతవరకు ఉన్నాయి. సో వాటితో తను వేస్తూ ఉంటుంది అనమాట తనకు వచ్చిన ముగ్గులు అనేవి.
అయిపోయిన తర్వాత మా ఇంటి వ్యూ అయితే ఇలా ఉంది. చాలా బాగుంది కదండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో చల్లటం అయిపోయిన తర్వాత వేడి నీళ్ళు అయితే పెట్టేశాను పిల్లలకి, మాకు స్నానానికి అనేసి. చలి ఎక్కువగా ఉంది కదండి, ఎర్లీగానే పిల్లలు కూడా స్నానం చేపించేస్తున్నాను. ఇక్కడైతే కోడిని పొదిగించడానికని గుడ్లైతే సర్దుతున్నాను. లాస్ట్ టైం నేనే గుడ్లైతే కోడి కోడి కింద పెట్టానండి. దాదాపు ఒక అన్నీ కంప్లీట్గా పిల్లలైతే చేసినాయి, ఒక రెండు మూడు మాత్రమే మురిగిపోయినాయి అనమాట. అందుకని సెంటిమెంట్ మా ఆయనకి నేనే పెట్టాలని, అందుకని కోడిని అయితే పొదిగిస్తున్నాను. అలాగే అంగన్వాడీ సెంటర్లో మా ఇద్దరు పాపలకైతే పాలు ఇస్తారండి, అంగన్వాడీ పాలు. అందుకని పిల్లలతో పిల్లలకి సాయంత్రం పూట బూస్ట్ అయితే ఆ పాలతో కలిపిచ్చేస్తాను. తర్వాత అంట్లయితే తోముతున్నానండి. మాకైతే ఇద్దరు మేము ఇద్దరమే కాబట్టి పిల్లలైతే మేము తినే దాంట్లో మా ప్లేట్లోనే తింటారు. అప్పుడప్పుడు మాత్రమే వాళ్ళకి సపరేట్గా తింటారు. కాబట్టి మాకు ఎక్కువ అంట్లయితే ఉండవు. ఉదయం పూటే ఎక్కువ అంట్లయితే ఉంటాయి, సాయంత్రం అయితే ఉండవు. మధ్యాహ్నం మేము తినేటప్పుడు ఎవరి ప్లేట్లు వాళ్ళు శుభ్రంగా కడిగి చేస్తా కడిగేస్తాం కాబట్టి. సో కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే పిల్లల కోసమని వేడి నీళ్ళు అయితే తోడుతున్నాను. హీటర్ వాడడం చాలా తక్కువ అండి. హీటర్ వాడితే బ్లడ్ అంతా ఎండిపోయిద్దంట. మా అమ్మ అయితే తిట్టిద్ది అసలు హీటర్ వాడొద్దని. ఎప్పుడైనా బాగా వర్షం వచ్చి పొయ్యి అంతా తడిచిపోతేనే హీటర్ అనేది పెడతాను. పిల్లలకైతే అస్సలు వాడను. పిల్లలకి ఇక గ్యాస్ మీదే, అప్పుడు వర్షంలో అయినా సరే గ్యాస్ మీదే వాళ్ళకి నీళ్ళైతే తోడుతానమాట. ఇప్పుడైతే దాదాపుగా ఫైవ్ థర్టీ టైం అయితే అయిందండి. రొట్టెలు అయితే చేస్తున్నాను. రొట్టెలు అనేది నా షార్ట్ వీడియో చూసే వాళ్ళందరికీ బాగా తెలుసు, కంపల్సరీగా రోజు చేస్తాను అనేది. సో రోజు కంపల్సరీ రొట్టెలు అయితే ఉంటాయండి మాకు ఇంట్లో. ఎలాగో పొయ్యి మండుతుంది కదా అని పొయ్యి మీదే కూర కూడా చేసేస్తున్నాను. అదేంటోనండి, గ్యాస్ మీద చేసేటప్పుడు అంత టేస్ట్ రాదు, కానీ పొయ్యి మీద సింపుల్గా అయిపోయింది, కానీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను బంగాళదుంప కూర చేస్తే మా ఆయన తలకాయ కూర టేస్ట్ వచ్చింది అని పొగిడారనమాట. సాయంత్రం పూట చలిలో పొయ్యి దగ్గర కూర్చొని వంట చేస్తుంటే భలేగా ఉంది నిజం చెప్పాలంటే. సో రొట్టెలో కనేసి ఇలా పులుసుగా కూర అయితే చేశానండి. సో నైట్ డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. బంగాళదుంప కూర, రొట్టెలు, అన్నం, కోడిగుడ్లు కూడా ఉడికిచ్చాను. పిల్లల కోసం రెండు, మా కోసం రెండు, మా పెద్ద పాపకు ఒకటి ఎక్స్ట్రా అనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.